Hello friends, welcome back to our channel. అందరికీ గుడ్ మార్నింగ్. అలాగే ఈరోజు డేట్ ఏంటంటే మార్చి ఎయిట్ అనమాట. ఈరోజు మహిళా దినోత్సవం. వీడియో చూస్తున్న మహిళలందరికీ, అలాగే మా ఫ్యామిలీలో ఉన్న మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. సృష్టిని నడిపించే ప్రతి మహిళకి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే ఈరోజు shivratri కాబట్టి అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. అందరూ ఫాస్టింగ్ ఉండండి, దేవుని బాగా కోరుకోండి. అలాగే చదువుకుంటున్న వాళ్ళైతే మాకు జాబ్స్ రావాలని, నెక్స్ట్ shivratri కల్లా టీచర్స్ అవ్వాలని కోరుకోండి. ఇంకా చెర్రీ అయితే లేగలేదు, బుడ్డిదైతే లేచింది. బుడ్డిదానికి కూడా కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి డి విటమిన్ కోసం మాస్టర్ అలా ఎండలో తిప్పుతూ ఉన్నారు. నేనైతే ఇంకా వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా టిఫిన్ వేయాలి, పాలు కాయాలి. వీడియో చూసే ముందు ఒకసారి వీడియోని లైక్ చేసేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఇక్కడ శాన్విని వాళ్ళ డాడీ ఎండలో తిప్పుతున్నారన్నమాట. మార్నింగ్ టైం వచ్చే ఎండ డి విటమిన్ ఉంటుంది, చాలా మంచిది, ఎండలో కూర్చోవాలి.
శాన్వి వాళ్ళ డాడీ డి విటమిన్ కోసం తిరుగుతున్నారు. శాన్వి తిరుగు కొంతసేపు ఎండలో, సరేనా? ఏంటో కోపంగా. ఏంటది పాల బాట్లా తీస్తాలే. ఇంక ఈరోజు shivratri కాబట్టి అందరు ఇంట్లో ఏదో స్పెషల్ చేసుకుంటూనే ఉంటారు. మీరు కూడా స్పెషల్స్ ఏమైనా చేస్తే నాకు పంపించండి. నేనైతే స్పెషల్ ఏం చేయట్లేదు, ఎందుకంటే మేము దండం పెట్టుకోకూడదు, ఏం చేయకూడదు, అట్లీస్ట్ కనీసం ఇల్లు కూడా తుడుచుకోకూడదు. చెర్రీకి ఇంకా నీళ్ళు పోయలేదన్నమాట. నేను గలగలా మాట్లాడుతుంటే వింతగా చూస్తూనే ఉంటుంది శాన్వి. గుడ్ మార్నింగ్ చెప్పమ్మా అందరికీ. శాన్వి అబ్బో గుడ్ మార్నింగ్ అంటే చెప్పేసింది మీ అందరికీ. శాన్వికి అందరు గుడ్ మార్నింగ్ చెప్పండి. చెప్పు, మా మమ్మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని మా మమ్మీని సపోర్ట్ చేయండి చెప్పు. ఇది మాత్రం చెప్పదు చెప్పదు శాన్వి. ఇంకా ఏమి మేమేం చేయకూడదు, గుడికి వెళ్ళకూడదు కాబట్టి నేనేం స్పెషల్ ఏం చేయట్లేదు. పిల్లలు ఇప్పుడు ఒక్కొక్కరు లేస్తున్నారు కాబట్టి టిఫిన్ వేస్తాను. ఇంకా మాస్టర్ అయితే ఏం చేయకపోయినా పర్లేదు, దండం పెట్టుకోకపోయినా కొంచెం పాయసం అన్నా చేయమన్నారు, పాయసం చేస్తాను. ఇంక టిఫిను వేస్తాను అనమాట. శాన్వి వాళ్ళ డాడీ కోసం చూస్తుంది. శాన్వికి కూడా అంతగా హెల్త్ ఏం బాగాలేదు, బాగా దగ్గు వస్తుంది విపరీతంగా. హాస్పిటల్ తీసుకెళ్ళినా కూడా తగ్గట్లేదు. శాన్వి తల్లి అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పమ్మా, గుడ్ మార్నింగ్ చెప్పు. నిద్రమత్తులో ఉంది బాగా. ఇప్పుడు కిందున్న పాల బాటిల్ కావాలంట, ఏది కనిపిస్తుందా? ఆ పాల బాటిల్ కోసం చూస్తుంది, దించితే పీగేస్తాకి. ఇంకా చెర్రీని అయితే చూపించట్లేదు, ఎందుకంటే చెర్రీకి అలా ఉంది కాబట్టి. మీలో ఒక సబ్స్క్రైబరే చెర్రీని కొన్ని రోజులు చూపించొద్దు మేడం అని చెప్పారు, అందుకోసం మీ చెర్రీని అయితే చూపించట్లేదు అనమాట. సారీ ఏమనుకోకండి. మా బుడ్డిది నేనే ఉంటాము బ్లాగ్లో. పొద్దున్నే లేచి ఎవరైనా ఉమెన్స్ ఏం చేస్తారు, ఇంట్లో పని అంతా చేసుకుంటారు కదా. నేనైతే పొద్దున్న వెళ్ళంగానే మాస్టర్ వర్క్ ఇచ్చారు, వర్క్ కంప్లీట్ చేశాను. ఇంక ఇంట్లో పని అయితే అలాగే ఉంది. టిఫిన్ వేయాలి, గిన్నెలు తోమాలి. శాన్విని పైన కూర్చోబెట్టేశాను.
పైన కూర్చోబెట్టేసాను శాన్విని. పని చేసుకొని ఇదండి బాబు, అల్లరి చేస్తుంది. ఇంకా టిఫిన్ అయితే వేస్తాను అనమాట. టిఫిన్ వేస్తాను. అలాగే మాస్టర్ అడిగారు కాబట్టి కొంచెం స్పెషల్ కోసం పాయసం చేస్తాను. తింటావా పాయసం? తింటావా పాయసం శాన్వి? అమ్మో నెట్టేస్తుంది, దించేస్తానేమోనని. తింటావా శాన్వి? వద్దంట, తోచేస్తుంది నన్ను. నేను వెళ్తా, నేను వస్తా, నేను వస్తా, నేను వద్దంట, దగ్గరికి రావద్దంటుంది.
ఇంక ఇక్కడ నేనైతే టిఫిన్ వేయటం స్టార్ట్ చేశాను అనమాట. యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ shivratri కి నేను ఇంటికి వెళ్ళేదాన్ని అనమాట. మా ఊర్లో గోవాడ తినాలని బాగా చేస్తారనమాట, చాలా బాగా చేస్తారు. ఇంకా అక్కడికి వెళ్ళే వాళ్ళని త్రీ డేస్ ఫోర్ డేస్ ఉంటుంది. ఈ ఇయర్ మిస్ అవుతున్నాము, ఎందుకంటే మేము చేయకూడదు. అలాగే చెర్రీకి ఇలా అమ్మవారు వచ్చింది కాబట్టి మేము ఎక్కడికి వెళ్ళకూడదు, ఇంకా పూజలు అయితే చేయకూడదు. మీరు ఏం స్పెషల్ చేస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నాకు కూడా స్పెషల్స్ని పంపించండి. ఇంక ఇక్కడ పాల బాటిల్ అయితే కడుగుతున్నాను, లేకపోతే పాలవాడు అలాగే తీసుకొచ్చి ఇచ్చేస్తాడు. ఇంక ఇక్కడ నేనైతే దిబ్బరొట్లు వేసాను, మాకైతే ఇలాగే ఇష్టం అనమాట.
నేను ఇక్కడ వంట చేస్తుంటే ఇక్కడ వీళ్ళిద్దరు వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారు.
నిద్ర మొఖం వేసుకున్న వీడియోలు మా తీసి పెడుతున్నావు దాంట్లో.
నిద్రమో ఏముంది, మా జగదీష్ మాస్టర్ వాళ్ళకి తెలుసుగా, వాళ్ళు తెలియదే ఉంది అందరికీ.
అవునా?
జగదీష్ మాస్టర్ తెలిసిన వాళ్ళే, వాళ్ళందరూ నా ఫ్యాన్స్ కాదు, నీ ఫ్యాన్సే అందరూ. నువ్వు ఎక్కడికి? నేను అట్లేసుకోవాలి. అమ్మ లేదు ఏం లేదు, వెళ్ళు డాడీతో, నేను ఎత్తుకోను ఇప్పుడు. ఏటి ఎత్తుకుని అట్లు ఎట్లా వేయాలి? అట్టు మాడిపోతుంది, మాడిపోయినట్టు నీకు డాడీకి. మరి ఎవరు తింటారు మాడిపోయినాయి? ఎవరు తింటారు మాడిపోయినాయి? నీకు డాడీకి వేసి పెడతా మాడిపోయినట్టు. అట్టు
వీడియోలు దేనికి పంపించి ఏ నెంబర్కి?
Nine six one eight.
Nine six one eight నీదేగా.
నా
ఇంకా పండగ అంటే ఏదో స్పెషల్ ఉండాలి కాబట్టి పూజ చేయకపోయినా మాస్టారు పాయసం చేయమన్నారు కాబట్టి పాయసం చేస్తున్నాను. ఒక పక్క అట్లు వేస్తూనే ఇంకో పక్కన సేమియా కొంచెం సగ్గుబియ్యం వేసి పాయసం కాస్తున్నాను. ఏదో కొంచెం ఫెస్టివల్ మూడు ఉండాలని చెప్పి చేయకపోయినా కానీ సరే కొంచెం ఎలా తింటే కొంచెం బాగుంటుంది అనిపించి చేస్తున్నాను అనమాట. ఇంకా దోశలు అయిపోయేలోపు సేమియా పాయసం కూడా కాసేస్తున్నాను. ఎండాకాలం అయితే మొదలైపోయింది, వంటగదిలో చాలా చెమటలు పట్టేస్తున్నాయి. పిల్లలతో పని చేసుకోవడం కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. మాస్టర్ ఉన్నారు కానీ మీరు అనుకోవచ్చు, మాస్టర్కి అయితే ఎప్పుడు వర్కే ఉంటుంది. ఇంకా నేను టిఫిన్లు అయిపోయిన తర్వాత ఫస్ట్ చేసే పని మిషన్లో బట్టలు వేసేస్తాను అనమాట. ఎందుకంటే పని అంతేలోపు అవి కంప్లీట్ అయిపోతాయి.
Happy women's day.
Happy Women's Day.
Thank you Cherry.
ఇంకా బట్టలు వేసేసిన తర్వాత ఫస్ట్ బుడ్డిదాన్ని అయితే పడుకోబెట్టేసాను అనమాట. తర్వాత చెర్రీకి వేపాకు ఇవన్నీ వేస్తున్నాను. ఈ ఒక్కొక్కరి పని వరుసనే చేసుకుంటూ వస్తానన్నమాట. అన్నీ ఒకసారి అవు కాబట్టి. యాక్చువల్గా పిల్లలు ఉంటే మాత్రం అసలు వాళ్ళతో పని అంత తొందరగా కుదరదు. మాస్టర్ ఏమో వర్క్ చేసుకోవాలి, నేను వర్క్ చేయాలి, ఇంట్లో పని కూడా చేసుకుంటూనే ఉండాలి, మేనేజ్ చేసుకుంటున్నాను. అలా ఒక్కదాన్నే కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. అందుకోసమే బుడ్డిదాన్ని పడుకోబెట్టి అలాగే చెర్రీకి కూడా అవన్నీ వేసి చెర్రీని పడుకోమని చెప్పి వచ్చేసి ఇంకా వెంటనే కిచెన్లోకి వచ్చేసి టిఫిన్ చేసినవి అలాగే ముందు రోజు నైట్వి గిన్నెలన్నీ కడిగేసుకుంటున్నాను అనమాట. పిల్లలు పడుకుందే వన్ పని అయితే మాత్రం చేసుకోలేము. సింగిల్గా ఉంటున్నప్పుడు పిల్లల్ని పడుకోబెడితేనే మనం పని చేసుకోగలుగుతాం. కిచెన్ అంతా నీట్గా క్లీన్ చేసేసాను. నా ఈ తర్వాత ఇల్లంతా ఊడ్చుకొచ్చేసాను. అది కూడా ఏం చూపిస్తామని చూపించలేదు. అదంతా అయిపోయేలోపు బట్టలు వచ్చేసినాయి. బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఒకటి పిల్లలు లేచేలోపన్నా పని కంప్లీట్ చేసేసుకోవాలి, లేకపోతే పిల్లల్ని మళ్ళీ కడుపు నిండా పెట్టి పడుకోబెట్టిన తర్వాత అయినా మనం పని చేసుకోవాలి. అప్పుడే ప్రశాంతంగా పని అవుతుందన్నమాట.
ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత శాన్వి పాప లేచింది. లేకంగానే ఇంకా ఫీడింగ్ వేసి స్నానం చేయించేసాను శాన్వికి. గోల్ చేయదు పిల్ల, గోల్ గోల్ చేస్తుంది, ఓ కొట్టేసినట్టే ఏడుస్తుంది. శాన్విని రెడీ చేసిన తర్వాత మళ్ళీ వంట చెయ్యాలి.
మా శాన్వి పాప అయితే రెడీ అయిపోయింది. శాన్వి ఒక లుక్ అమ్మా. అమ్మా శాన్వి ఒకసారి చూడమ్మా. శాన్వి పాప అయితే రెడీ అయిపోయింది. మా చిన్ని ర్యాబిట్కి పైన ఇంకో బుడ్డి ర్యాబిట్ పెట్టాను అనమాట, క్యూట్గా.
అన్నిటికంటే పెద్ద టాస్క్ ఏంటంటే పిల్లలు స్నానం చేయించి రెడీ చేయడమే అనమాట. అంటులు తోమినా, బట్టలు ఉతికినా, ఇల్లంతా ఊడ్చినా కూడా అలసిపోము. వీళ్ళకి స్నానం చేయించి రెడీ చేయంగానే అలసిపోతాం, అంత కష్టపడాలన్నమాట. ఓ దగ్గు చూసారు ఎంత బాగా వచ్చేస్తుందో. హాస్పిటల్ చూపించినా కూడా తగ్గలేదు, మెడిసిన్ వేస్తున్నా కూడా ఇంకా తగ్గలేదు అనమాట శాన్వికి. ఇప్పుడు ఇంకా వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే వంట చేయాలి. ఇంకా వీడియో చేస్తూ <laughs> దీంతో ఆడుకుంటూ ఉంటే కుదరదు కాబట్టి వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. లైక్ చేసి కామెంట్ చేసి ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా ముందు ముందు ఇంకా వీడియోస్ తీస్తూనే ఉంటానన్నమాట. అదే గైస్ వీడియో. ఓకే అయితే bye bye, thank you for watching. And మమ్మల్ని సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా చాలా thanks.